Bharat today Telugu news కి స్వాగతం. పహల్గాంలో ఉగ్రవాదుల పైశాచిక చర్యకు భారత్ దీటైన స్పందనకు శ్రీకారం చుట్టిందని, పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై ఆపరేషన్ సింధూర్ పేరుతో మెరుపు దాడులు చేసి దేశ సత్తా చాటిన ఇండియన్ ఆర్మీకి, ప్రధానమంత్రి మోదీ దార్శనిక నాయకత్వానికి బీజేపీ సిరిసిల్ల పట్టణ అధ్యక్షుడు పక్షాన సెల్యూట్ చేస్తున్నామని సిరిసిల్ల పట్టణ అధ్యక్షుడు తెలిపారు. ఆపరేషన్ సింధూర్ పేరిట భారత ప్రభుత్వం పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాల లక్ష్యంగా దాడులు ప్రారంభించిన దాడుల్లో విజయం సాధించిన నేపథ్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా బీజేపీ శ్రేణులు అన్ని దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, ప్రార్థనలు నిర్వహించారు. సిరిసిల్ల అంబేద్కర్ చౌరస్తాలో టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిన్నటి రోజున ఆపరేషన్ సింధూర్ లో భాగంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ముష్కరుల తీవ్రవాదుల స్థావరాలపై దాడి చేసి ధ్వంసం చేసినటువంటి మన భారత సైన్యాన్ని అభినందిస్తూ ఇట్టి నిర్ణయం తీసుకున్న కేంద్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు మరియు స్వాగతిస్తూ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు వారికి అండగా అభినందనలతోని ఈ రోజు మన భారతదేశంలో పండగ వాతావరణం. ఎందుకంటే మొన్న పహల్గాంలో జరిగినటువంటి సంఘటనకు ప్రతీకారంగా తీవ్రవాదులను కూకటి పేర్లతోని పెకిలించి పారేయాల్సిందిగా మన మోడీ గారు తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈ దాడి మనమందరం కూడా ఇటువంటి దాన్ని స్వాగతిస్తూ ప్రతి ఒక్కరం వారందరినీ అభినందిస్తూ మనమంతా ముందుకెళ్లాల్సిన సమయం, దేశమంతా ఒక తాటిపైకి రావాల్సిన సమయం. ఇలాంటి ముందు ముందు ఇంకా చాలా ఉన్నవి. పాకిస్తాన్ అలాగే ఇతరత్ర మన దేశానికి వ్యతిరేక దిశలో వెళ్తున్నటువంటి ఏ దేశమైనా ఎటువంటి చర్య తీసుకున్నా సహించేది లేదు. వాళ్ళందరికీ గుణపాఠం ఇది. మన ఆడబిడ్డల సింధూరం తొలగించినటువంటి తీవ్రవాదుల అంతం కొరకే ఏర్పడ్డది ఆపరేషన్ సింధూర్. దీన్ని స్వాగతిస్తూ మరొక్కసారి అలాంటి ముష్కర్లను అంతం చేయవలసిందిగా దానంతటికీ మేము భారతదేశ పౌరులమందరం వెన్నంటి ఉంటామని తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.